గుడ్ ఈవినింగ్ నిన్న ప్రెస్ మీట్లో చెప్పాం కదా మీకు ఆమెను ఏ కైండ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ జనం వస్తున్నారు ఏంటి సినిమా ఎలా ఉంటుంది అని దానికి చాలా వరకు మ్యాచ్ అయిన సినిమానే అనుకున్నాను ఎందుకంటే నుంచి మాకు వస్తున్న రెస్పాన్స్ కానీ మేము చూస్తున్న రివ్యూస్ కానీ ఇన్నిటికీ జాన్ మేము అనుకున్న దానికి చాలా దగ్గరగానే ఉందనుకున్నాము సో ఏ సినిమా అయినా క్రిస్టల్ క్లియర్ కానీ వచ్చిన సినిమా స్కేల్ కానీ ఇంత టెక్నికల్గా చాలా ఎంత స్ట్రాంగ్గా తీసాం సినిమా మ్యూజిక్ కానీ పర్ఫార్మెన్సెస్ కానీ మధ్యకాలంలో ఐ మీన్ ఐ కెన్ ప్రౌడ్లీ సే లాస్ట్ సెవెన్ మంత్స్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చిన ఏ సినిమా కూడా ఇంత టెక్నికల్ ఇంత బ్రిలియంట్గా గా ఇంత తో ఇంత మంచి మ్యూజిక్ ఈ అన్నిటితో ఈ మధ్యకాలంలో సినిమా రాలేదు సో ఈ చిన్న చిన్న కంప్లైంట్స్ సెకండ్ హాఫ్ కొంచెం స్లో అయింది అన్ని ప్రతి సినిమాకు ఉంటాయండి అవన్నీ కామనే అవన్నీ పట్టించుకోకుండా ఖచ్చితంగా థియేటర్కి వచ్చి సినిమా చూడండి మీరు ఎంజాయ్ చేస్తారు నాది గ్యారెంటీ ఏ రకంగా మీరు సినిమా థియేటర్కి వచ్చి మీరు ఎంజాయ్ చేసి ఆ మీకు సినిమా ఏ మాత్రం మీకు హై రాలేదు ఎంజాయ్ చేయలేదు అంటే మాత్రం మీరు అప్పుడైనా మాకు ఫోన్ చేసి పెట్టొచ్చు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు సినిమా రిలీజ్ అయిపోయింది కూడా చెప్తున్నాను చిన్న చిన్న కంప్లైంట్స్ సెకండ్ ఆఫ్ ఎన్ని పట్టించుకోకండి హ్యాపీగా సినిమా థియేటర్కి వచ్చి చూడండి సినిమా చాలా బాగా తీస్తాం చాలా ఆమె ఒక తెలుగు సినిమాకి ఆల్మోస్ట్ ఒక హాలీవుడ్ ఫిల్మ్ స్టాండర్డ్స్లో టెక్నికల్గా అంత స్ట్రాంగ్గా తీసాం సినిమాని విజయ్ గారు అందరూ కోరుకున్నట్టు అందరు ఫ్యాన్స్ కోరుకున్నట్టు మీ విజయ్ దేవరకొండ గారు హిట్ కొట్టారు ఫైనల్ అంటే నువ్వు సినిమా అంతా చూసావు కదా హృదయ గొప్ప పడిందా పడుతున్నా ఎక్కడన్నా నువ్వు చెప్పబో నీకే ఆ ఛాన్స్ ఇస్తున్నా నువ్వు మళ్ళీ వాళ్ళు వెళ్ళి సినిమా చూడు ఎక్కడ పడుతుంది అని నువ్వు నాకు చెప్పు పెట్టపోతే పడాడు నేను ఇప్పిస్తాను ఉదయం లోపల సాంగ్ పెట్టకపోవడం చాలా మంది ఫీల్ అయ్యారండి లవర్స్ లవర్ స్ల్ ఫీల్ అయినట్టు ఎందుకంటే విజయదేవన్ గారు కిస్ మిస్ అయినట్టు ఉన్నారు ఎందుకంటే చాలా ట్రై చేసాం కానీ ఆ సినిమా ఉన్న ఇంటెన్సిటీకి స్పిట్ చేయడం కుదరలేదు దాన్ని మాక్సిమం ట్రై చేసాం కానీ సెకండ్ హాఫ్లో ఏమన్నా ట్రై చేయొచ్చు కదా పెట్టడానికి కానీ అందరూ మాకు సలహా ఇస్తున్నారు ఎక్కడైతే కొంచెం స్లో అయింది అనుకుంటున్నారు కానీ అక్కడ స్లో అయితేనే క్లైమాక్స్ ఇరవై నిమిషాలు ఏదైతే ఒక బ్యాంగర్ ప్లాన్ చేసాము ఆ బ్యాంగర్ అలా హై వస్తుందని ప్లాన్ చేశాము ఇప్పుడు మలయాళంలో ఇడ్లీ అమ్ముకుంటున్నారని గొప్పగా చెప్పాడు కదా ఈ అబ్బాయి తీసుకొచ్చి మందిని చంపిస్తాం ఇవన్నీ ప్లాన్ చేసాం కదా సో అందుకని కొంచెం అవన్నీ అలా జరిగినాయి కాబట్టి మళ్ళీ చాలా గర్వంగా చెప్తున్నానండి సినిమా చాలా బాగుంది చాలా గ్రాండ్గా తీసాం తెలుగు సినిమా స్టాండర్డ్స్కి తప్పకుండా థియేటర్కి వచ్చి సినిమా చూడండి యూల్ డెఫినెట్లీ లైక్ ద ఫిల్మ్ అండ్ యూ లవ్ ద ఫిల్మ్ థ్యాంక్ యూ ఫర్ ద ఆడియన్స్ కానీ నాకు ఎప్పుడు రిఫ్యూర్తో గొడవ అని చెప్పుకుంటారు కదా నేను చాలా హ్యాపీగా ఉన్నాను వచ్చిన రెస్పాన్సెస్ అన్నింటికి కూడా అందరూ చాలా ఆర్గానిక్గా ఇచ్చారు ఐ మీన్ నచ్చని చిన్న చిన్న పాయింట్ నచ్చని అని క్లియర్గా చెప్పారు నచ్చని చాలా బాగున్నాయని చెప్పారు వెరీ హ్యాపీ విత్ ఎవరిథింగ్ ఒకళ్ళిద్దరు కొంచెం కావాలని చేస్తారు అది తెలిసి మీ అందరు కూడా ఎవరు చేసి ఉంటారని కూడా మిగతా అందరూ అయితే చాలా హ్యాపీగా నేను సాటిస్ఫైడ్గా ఇచ్చారు చాలామంది రివ్యూస్ కూడా కొంచెం కంప్లైంట్స్ చెప్పినా జెన్యున్ గా అనిపించినాయి చెప్పిన కంప్లైంట్ కూడా మాకు నేను మాకు అవి అనిపించినాయి కాబట్టి తప్పులు చేశామని ఆ చిన్న చిన్న తప్పులు పక్కన పెట్టి మీరు తప్పకుండా సినిమా చూడండి సినిమా చాలా బాగుంటుందండి థ్యాంక్ యూ కుమార్ వచ్చాడా కుమార్ నిన్న ఫిగర్లు అడిగే కదా రాయలసీమ నిన్న ఫిగర్లు అడిగే కదా కుమార్ ఓవర్సీస్ నేను అమ్మిన రేటుకి డే వన్ ఫిఫ్టీ పర్సెంట్ చేసేసింది రాయలసీమ నేను అమ్మిన రేటుకి డే వన్ ఫిఫ్టీ పర్సెంట్ చేసేస్తుంది అంటే ట్రెండ్ తెలుస్తుంది నాకు నైజాము ఆల్మోస్ట్ సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ క్రోర్స్ క్రాస్ వస్తుంది ఎయిట్ ఆ క్రాస్ రావచ్చు అంత స్ట్రాంగ్ నైజాము ఆంధ్ర అంటే నేను జిల్లా జిల్లా చెప్పలేను కానీ అంటే దగ్గర దగ్గర నేను అనుకున్న దానికి మంచి ఉంది అంటే ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ క్రోర్స్ క్రాస్ వచ్చేటట్టుంది చాలా సుబ్బుమార్ ఇంకా డీటెయిల్గా మన అంటే విజయ్ గారి సినిమా అంటే విజయ్ గారి ఎక్కువ తెలంగాణ హీరోయితే అంటారు కదా అలాంటిది ఫస్ట్ టైం విజయ్ గారి సినిమా రాయలసీమలో ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంట్ డే వన్ చేసేస్తుంది అంత స్ట్రాంగ్ ఉంది సినిమా ఇవాళ ఒక్క హైదరాబాద్ సిటీలో థర్టీ టూ షోస్ మార్నింగ్ సెవెన్ థర్టీకి వేసాం థర్టీ టూ షోస్ వేసాం మార్నింగ్ సెవెన్ థర్టీకి అది ఒక రికార్డు సో అంత స్ట్రాంగ్ గా ఉంది సినిమా అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి చాలా అనుకోండి చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి ఏం పట్టించుకోండి సినిమా థియేటర్ అండి డెఫినెట్లీ ఎంజాయ్ ద అది మీరు చెప్పాలి కలిసి వచ్చిందా అంతే కలిసి వచ్చిందని మీరు అందరూ అంటే కలిసి వచ్చిందంటే